అనకాపల్లి సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి కె.లోకనాధం ఆధ్వర్యంలో ఫార్మా సెజ్ కార్మికుల భద్రత కొరకై ఈ నెల పదహారవ తేదీన పాయకరావుపేటలో ప్రారంభమై ఐదు రోజులుగా సాగే రక్షణ యాత్ర శుక్రవారం ఉదయం పరవాడ సినిమా హాల్ జంక్షన్ కు చేరుకుంది. ఈ సభలో సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు బి ప్రభావతి మాట్లాడుతూ ఫార్మా సెజ్ కార్మికులకు ప్రభుత్వం చొరవ తీసుకుని కంపెనీలు ఉన్న ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, స్పెషల్ బర్నింగ్ వార్డులు ఏర్పాటు చేయాలని, ఇవి లేకపోవడం వల్ల ప్రమాదాలకు గురైన కార్మికులను అనకాపల్లి, విశాఖపట్నంలకు తరలించేలోపు కార్మికులు చనిపోతున్నారన్నారు. ఈ సెజ్లు వచ్చినప్పుడు స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయలేదన్నారు. పరిశ్రమలో భద్రత, కార్మికుల రక్షణకై సీపీఎం నిర్వహిస్తున్న బైక్ యాత్రకు కార్మికుల నుంచి, ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని తెలిపారు. నేటి సాయంత్రం నాలుగు గంటలకు శుక్రవారం అచ్యుతాపురంలో జరిగే బహిరంగ సభలో సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పాల్గొన్నారన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యులు జి కోటేశ్వరరావు, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ శంకర్రావు, జిల్లా ఉపాధ్యక్షులు Ganisetti Satyanarayana, V V Ramana, P Manikyam, V V Srinivasarao, D Demudu, Karnam Venkatrao, K Sominaidu తదితరులు పాల్గొన్నారు.
మా ఎస్ఈజెడ్ అలాగే ప్రజలకి భద్రత కల్పించాలని, కార్మికులకు భద్రత కల్పించాలని సిపిఎం పార్టీ గత ఐదు రోజుల నుండి బైక్ యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, ఇటీవల కాలంలో ప్రమాదాలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. కంపెనీ సోషల్ ఆడిట్ జరగట్లేదు. సోషల్ ఆడిట్ జరగకపోయిన యాజమాన్యాల మీద కనీసం చర్యలు చేపట్టలేదు. ఇటీవల కాలంలో ఎసెన్సా ఫార్మ్లో దాదాపు పద్నా పదిహేడు మంది చనిపోయారు, ముప్పై ఆరు మంది క్షతగాత్రులయ్యారు. కానీ ప్రభుత్వం యొక్క వైఖరి చూస్తే యాజమాన్యాలకు అనుగుణంగానే వ్యవహారం చేస్తూ ఉంది. వాళ్ళ మీద పెట్టిన కేసులు నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు ఏ అంటే దాదాపు స్టేషన్ బెయిల్ తీసుకొని రావచ్చు అనేది ఇది పచ్చి దుర్మార్గమైనది. ప్రభుత్వ హత్యలుగానే మేము భావిస్తాం, యాజమాన్య హత్యలుగానే భావించాల్సిన స్థితి ఏర్పడుతూ ఉంది. గతంలో ఉండే ప్రభుత్వాలు జీవో నెంబర్ అరవై రెండు ఒకటి తీసుకొచ్చారు. ఆ రకంగా ఆ జీవో సంబంధించిన దాంట్లో బాయిలర్ కానీ, ప్రొడక్షన్ కానీ, లేదు మిగతా వాటిలో ఆన్లైన్లోనే సేఫ్టీ ఆడిట్ జరపవచ్చు అనేది అది సరైనది కాదు. ఒకవైపున పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు, రెండోది ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్లు సరైన పర్యవేక్షణ లేకపోవటం వల్లే ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపున మత్స్యకారులకి అన్యాయం జరుగుతూ ఉంది, నిర్వాసితులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఎవరైతే స్థానికులు ఉన్నారో డెబ్బై శాతం ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళు కూడా పని భద్రత లేని స్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ సమస్యల మీద సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించాలనే ఉద్దేశంతోనే గత ఐదు రోజుల నుండి యాత్ర నిర్వహించాం. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి సిపిఎం పార్టీ బహిరంగ సభ జరగబోతోంది. ఈ అచ్యుతాపురంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు కూడా రాబోతా ఉన్నారు. భవిష్యత్ కార్యాచరణ కూడా చేపట్టబోతున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం ఫార్మా కార్మికులకి, ఎస్ఈజెడ్ కార్మికులకి, ప్రజలకి భద్రత కల్పించాలని, స్థానికులకి డెబ్బై శాతం అంటే ఉద్యోగాలు ఇవ్వాలని, సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని, లేనట్లయితే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.